అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మా నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఆనం వెంకటరమణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిని హాఫ్ టిక్కెట్ గాడు అంటారు. నేను చాలాసార్లు అనుకున్నాను, ఎందుకబ్బా అతన్ని ఇంత కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు అని. నేను నిజం చెప్తున్నాను, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ మీద మాట్లాడిన తర్వాత నాకు నిజమే, ఆయన అన్న దాంట్లో తప్పు లేదు, నిజంగానే జగన్మోహన్ రెడ్డి హాఫ్ టిక్కెట్ గాడు అనేది నాకైతే అర్థమైపోయింది. ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఎంపీగా పనిచేశాడు. ఇన్ని రకాలుగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అసలు బడ్జెట్ అంటే ఏంటి అనేది కూడా ఆయనకి తెలియలేదు అంటే అంతకంటే దౌర్భాగ్యం మనకు లేదు. ఇక బడ్జెట్ అనేది ఏంటంటే ఊహాజనితం, అంచనాలు. బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒక ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఒక లక్ష కోట్లు సంపాదించేదానికి అవకాశం ఉంది. ఆ లక్ష కోట్లలో నుంచి ఈ రంగానికి ఇంత, ఈ రంగానికి ఇంత, ఈ రంగానికి ఇంత ఇవ్వాలి అనే అంచనాలకు సంబంధించిందే బడ్జెట్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని అబద్ధాలు చెప్పి నైవంచన చేసి మభ్యపెట్టి దేన్ని చెప్పాలనుకుంటున్నాడంటే ప్రజలకి ఏదో ఒక లక్ష కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ముందు వేసుకొని, ఇదిగో అచ్చెన్నాయుడు నీ వ్యవసాయ రంగానికి పదివేల కోట్లు, ఇదిగో నీ ఆరోగ్య శాఖకు ఒక ఐదు వేల కోట్లు, నీ శిశు సంక్షేమ శాఖకి ఒక ఐదు వేల కోట్లు, విద్యాశాఖకు ఒక ఐదు వేల కోట్లు ఇటు వేసేస్తాడేమో అని ప్రజలు నమ్మే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు. కేవలం ఇది అంచనా. రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది, ఆ ఆదాయంలో నుంచి ఈ రంగాలని ఇంత అమౌంట్ కేటాయించి ఆయా రంగాలను అభివృద్ధి చేసి ప్రజలకి ఈ విధంగా సంక్షేమాలు అందజేసి అందరినీ అభివృద్ధి చేద్దాము ఈ ఈ ఆర్థిక సంవత్సరంలో అనేది ప్రభుత్వం యొక్క అంచనా. అది ఏమీ తెలియకుండా జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తాడు. టోటల్గా ఆయన ఉద్దేశం ఏంటంటే సూపర్ సిక్స్ ఎగ్గొట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నాడు. ఆయన ఎక్కడో నిద్రపోతున్నట్టున్నాడు. ఒకసారి ఎవరన్నా మొహాన నీళ్లు జల్లి లేపండి. ఆల్రెడీ మూడు పథకాలు అమల్లో ఉన్నాయి. ఆయన ముఖ్యంగా ఆరోపించేది ఏంది? తల్లికి వందనం ఎగ్గొట్టడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. తల్లికి వందనం అనే కార్యక్రమానికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నారు. ఏదైనా చేస్తే దానికి చట్టబద్ధత ఉండాలి, ఆర్థిక వెసులుబాటు ఉండాలి. వీళ్ళు ఏం చెప్పారంటే ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి దానికి తగ్గట్టుగా రాష్ట్ర ఆదాయ వనరులు చూసుకోవాలి. అది కూడా కాకుండా ఈ విద్యా సంవత్సరం అనేది జూన్ నుంచి మార్చి వరకు ఉంటుంది.
ఇప్పుడు ఏదైతే ఆ తల్లికి వందనం ప్రోగ్రాం ఉందో అది ప్రోత్సాహకం. ఒక మాటలో చెప్పాలంటే ఏ తల్లిదండ్రులు కూడా మీరు డబ్బులు ఇస్తే కానీ నా బిడ్డని బడికి పంపించను అని మొండికేసి ఇంట్లో కూర్చోరు. జగన్మోహన్ రెడ్డి లాగా మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ నేను అసెంబ్లీకి రాను, మీరు నాకు భద్రత కల్పిస్తే కానీ ప్రజల్లోకి పోను, ఈ విధంగా ఎవరు మొండికేసి కూర్చోరు. వాళ్ళ బిడ్డ భవిష్యత్తు వాళ్ళకు కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ప్రభుత్వానికి టైం ఉంది, ఈ జూన్ నుంచి రేపు మార్చి వరకు ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా సరే వీళ్ళు ఇస్తానన్నది ఇచ్చేదానికి అవకాశం ఉంది. దానికి అనుగుణంగానే ఆర్థిక వెసులుబాటు చూసుకొని ఆ ప్రోగ్రాంను రూపొందిస్తారు. జగన్మోహన్ రెడ్డి లాగా ఎట్లా పడితే అట్లా ఆ కార్పొరేషన్ నిధులు ఈ కార్పొరేషన్ నిధులు అస్తవ్యస్తంగా అయితే చేయలేరు కదా. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఇక్కడ ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు దాచిపెట్టి పోయాడా అంటే చెప్ప చూపించాడు. చెప్పే ఆడేం లేదు, గీక్కోవడానికి కూడా ఏం రా రాలట్లే అక్కడ. ఆ చెప్పెత్తి చేతిలో పెట్టి ఈరోజు తాడేపల్లి కొంపలో దాంకొని ప్రవచనాలు చెప్తున్నాడు ఆయన. ఇది ఎంతవరకు సబబు? ప్రజల్ని తప్పుదారి పట్టించడమే కదా. అసలు బడ్జెట్ అంటే ఏంటనేది కనీస అవగాహన లేదు. ఇంకొక ఆయన లండన్ పిచ్చాడు ఒకడు ఉన్నాడు, వాడు చెప్తాడు tdp అడ్మిన్ గూట్లేగాడంట. అంటే ఈడే అసలు మొదటి మొట్టమొదటి గూట్లేగాడు. ఈ tdp అడ్మిన్ గూట్లే బడ్జెట్ అద్భుతంగా ఉందని ప్రజలు ప్రశంసిస్తున్నారు అని చెప్తున్నాడు. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మైక్ పట్టుకొని వెళ్ళండి, మొహాన్ని వస్తారు ప్రజలు అని చెప్తున్నాడు ఆయన. అరే లండన్లో దాక్కోవడం కాదురా, నీ మగతనం ఉంటే నువ్వు నిజంగా ఒక తల్లి తండ్రికి నీతికి నిజాయితీకి పుట్టుంటే ఆంధ్రాకి వచ్చి రాజకీయం చెయ్యి. ఇక్కడికొచ్చి బడ్జెట్ ఎలా ఉంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడుగు. అప్పుడు నీ మొహాన ఓస్తారో లేకపోతే నీ ఎముకల్లో సున్నం లేకుండా చేస్తారో అప్పుడు నువ్వు చూద్దు. ఇంకా నీకు భయం అయితే రా, నా నెంబర్ ఇస్తాను, రా ప్రజల్లో తిరుగుదాం. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్తాడు అవగాహన లేకుండా, ఆయన బుద్ధి మార్చుకోడు. మీరు దానికి తానతందానా అని చెప్పి డోలు వాయిస్తారు. మీకన్నా బుద్ధి ఉండాలి, లేదా మిమ్మల్ని ఉసిగొలిపే అతనికన్నా బుద్ధి ఉండాలి. కనీసం చదువుకోవాలి. ఇదేం దొంగ లెక్కలు రాసుకొని దొంగ షేర్లు వేసుకొని దొంగ కంపెనీలు పెట్టి ప్రజాధనం దోచుకొని చెప్పుకూడదు తింటాం కాదు కదా జైల్లో కూర్చొని. ఇది ప్రభుత్వం, దీనికంటూ ఒక పాలసీ ఉంటుంది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎందుకు పెట్టాడు? గవర్నర్నే మోసం చేయాలని చూశాడు అంటే ఇది వ్యవస్థ కాదా? నీ ప్రభుత్వంలో పనిచేసినట్టుగా ఐఏఎస్లు, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శులు వాళ్ళందరూ నీ ప్ర నీ ప్రభుత్వంలో పనిచేసినట్టుగా ఇక్కడ ప్రభుత్వంలో పనిచేస్తారా?
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే చెప్పారు, వేరే కార్పొరేషన్ నిధుల్ని ఇలా డైవర్ట్ చేద్దాము అంటే ఐఏఎస్లు ఒప్పుకోవట్లేదు, ఆ చీఫ్ సెక్రటరీ ఒప్పుకోవట్లేదు, కాబట్టి నిధుల్ని వేరే దగ్గర నుంచి సేకరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి. నీ ప్రభుత్వంలో ఏంది, మెడ మీద కత్తి పెట్టి ఐఏఎస్ల చేత పని చేయించుకున్నావు. చంద్రబాబు నాయుడు గారు గొప్పోడు కాబట్టి నిన్ను క్షమించి వదిలేశాడు కాబట్టి, ఐఏఎస్ని ఐపీఎస్ని ఇబ్బంది పెట్టడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి, నీ మీద కసితో నీ మీద పగతో నువ్వు చేసిన తప్పుకి వాళ్ళని బాధ్యులు చేయటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగిస్తున్నాడు. గత ఐదేళ్లలో ఆర్థిక క్రమశిక్షణ లేకుండా రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చి నీ ఇష్ట ప్రకారం కార్పొరేషన్ నిధులన్నీ దోచేసి చివరాఖరికి ఎస్సీ ఎస్టీ నిధులు కూడా కొల్లగొట్టి ఎన్డీఆర్ఎఫ్ ఫండ్స్ కూడా అత్యవసరానికి సంబంధించినటువంటి పదివేల కోట్ల రూపాయల డబ్బు కూడా నీ ఇష్టం వచ్చినట్టు అడ్డదిడ్డంగా వాడిపారేసి ఏదన్నా ఆపద వస్తే కనీసం ప్రజలను ఆదుకునే దిక్కు కూడా లేకుండా చేసినటువంటి నీ పాలనతో చంద్రబాబు నాయుడు గారి పాలన పోల్చుకొని ఏదో జరిగిపోయింది అని చెప్పి నువ్వు ప్రచారం చేస్తున్నావు అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి మారలేదు. ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇంకా ఆయన అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఆర్థిక విషయాలకు సంబంధించి క్లాసులైనా చెప్పించుకోండి, లేదా మీ మెంటాలిటీనైనా మార్చుకోండి. మొట్టమొదటిగా మీకుండే అవలక్షణాలు అబద్ధం చెప్పడం, జనాల్ని మభ్యపెట్టడం, ఈ రెండు అవలక్షణాలను దూరం చేసుకోండి. భవిష్యత్తు మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.